Hi
friends.
ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? మేమైతే చాలా బాగున్నాము. ఈ మధ్య అయితే ఈరోజు మేము ఒక సాంగ్ తీయాల్సి వచ్చింది. ఆ సాంగ్ ఏదనుకుంటున్నారా? కెమెరా కొంచెం బాగా పెట్టమ్మా. ఏ సాంగ్ అనుకుంటున్నారా చెప్పండి. మీరు లైక్ చేశారా? యాదో ఏ సాంగ్ చెప్పాలా? చెప్తున్నా.
చెప్పు ఇంకా.
జై చిరంజీవ మూవీ నుంచి మహా ముద్దొచ్చేస్తున్నావోయ్, మతి పోగొట్టేస్తున్నావోయ్, ఈ సాంగ్ చేశాం ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఇలా చేయడం, పోతా పోతా. మామూలుగా అయితే నిలబడి చేసేవాళ్ళము. సాంగ్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. చాలా కష్టపడ్డాడు మా డైరెక్టర్. చూడండి ఒకసారి, హాయ్ అని చెప్పు.
హాయ్.
మా డైరెక్టర్ అయితే చాలా చాలా కష్టపడ్డాడు ఈ సాంగ్ కోసము. ఎన్ని లొకేషన్లు తిరిగామో అది మాకే తెలియదు ఫ్రెండ్స్. నేను మీకు మాట ఇస్తున్నా, అన్ని పాటలకి మించి ఈ పాట చాలా అంటే చాలా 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 బాగుంటుంది. Super hit blockbuster song ఇది. చూడండి, దీంట్లో ఎంత కష్టపడ్డామో, డ్రెస్సులు ఎన్ని మార్చామో, ఎంత కష్టపడ్డామో, ఆ ఊపు అనేది మీకే తెలుస్తుంది. చూడండి, మీరు చూడండి, చెప్తా ఎలా ఉందో. అన్ని సాంగ్లకు మించి ఉండకుంటే గిన అది నెక్స్ట్ లెవెల్. ఈ సాంగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఫ్రెండ్స్, నేను చెప్పేది లేదు. మీరు చూసి super hit blockbuster song ఇది. ఖచ్చితంగా నేను మీకు మాట ఇస్తున్నా, ఆ మాట ఇచ్చిన ప్రకారమే నిలబడతా ఖచ్చితంగా ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ సాంగ్తో మళ్ళీ కలుద్దాం. హాయ్ చెప్పండి.
బాయ్.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, comment. Okay, Bye friends.
bye.